శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ ఏకనాథ్ మహారాజ్ దివ్య చరిత్ర అధ్యాయం 6. ఉత్తమ శ్రోత. మరునాడు ఏకనాథుని ప్రవచనము ఈ విధంగా సాగెను. ఆధ్యాత్మిక విధి ప్రకారము వక్త ఎదుట అతనికి ప్రణామమును ఆచరించి కూర్చుండువాడును ఇతరములగు ప్రాపంచిక విషయములను వదిలి కేవలం భగవంతుని లీలాకథాశ్రవణము చేయుటయందు అభిలాష కలవాడును, చెప్పిన వాక్యములను సరిగా అర్థం చేసుకొనగలగ నేర్పరియు వినయము కలవాడును, చేతులు కట్టుకుని నిలిచియుండు వాడును, శిష్యభావముతో ఉపదేశమును గ్రహించు వాడును, మనమున శ్రద్ధ విశ్వాసము కలవాడును, తెలియని విషయమును అడిగి తెలుసుకొనుటకు ప్రయత్నం చెయ్యువాడును ఉత్తమ శ్రోతి అని చెప్పబడింది. ఉత్తమ శ్రోత అని చెప్పబడింది. ఆ విధంగా ఉత్తమ శ్రోత అయిన పరీక్షిన్ మహారాజు ఆ మహర్షులందరికీ చేతులు జోడించి ఇట్లు ప్రార్థించెను. నా పూర్వపుణ్య వశంబున కష్టకాలం నందు తామెల్లరూ నా యందు దయతో దర్శనమిచ్చినారు. మీ వాక్కు యందు పరిపూర్ణ విశ్వాసం కలిగిన వాడైనై నా యొక్క కర్తవ్యమును కూర్చి మిమ్ము ప్రశ్నించుచున్నాను. సర్వులకు సర్వావస్థల ఎందును ముఖ్యంగా మృత్యుముఖం నందున్న వానికి స్వల్ప వ్యవధిలో చేయగలిగిన విశుద్ధ కర్మ ముక్తినిచ్చు ఉత్తమ కర్మను తెలియచెప్పుడని ప్రార్థించెను. మహారాజు ఇట్లు ప్రశ్నించు సమయమునందనే అచటికి శుకమహర్షి ప్రత్యక్షమాయెను. మునులందరూ సంతోషంతో శుకుని వంక దృష్టి సారించిరి. రాజు, శుకమహర్షి, తమరి రాక మాకెల్లరకు సంతోషదాయకము. దయతో నాకు ముక్తి మార్గమును చూపమని వేడెను. శుకబ్రహ్మ పరమానందముతో రాజా, సంసార నిమగ్నులై ఆత్మస్వరూపము తెలియనట్టి గృహస్థులకు వినదగినవి, ఆచరించదగినవి మంచి విషయములు వేలకొలది ఉన్నవి. అవన్నీ చెప్పుటకిప్పుడు సమయం కాదు. నీకింకను 7 రోజులే ఆయుర్దాయం మిగిలి ఉన్నది. కావున మృత్యువు బారిన పడకుండా ఉండుటకు తగిన ఉపాయము శ్రీహరి చరణాల యందు చిత్తము లగ్నమలరించుటయే. అందుకు కావలసిన భగవంతుని లీలలను శ్రవణం చేయుట అన్నది ఉత్తమ కర్మము. ప్రాణ ప్రయాణ కాలమునందైన మానవుడు తన మనసునందు శ్రీహరిని ధ్యానించుట ద్వారా శ్రీహరి కరుణకు పాత్రుడగుచున్నాడు. భాగవత ప్రవచనము. మరణకాలమున సమీపించినను మనిషి కంగారు పడరాదు. నీకు మరణకాలం ముందుగా తెలిసింది కానీ ప్రతి వ్యక్తికి ఇది తెలియదు. కావున ప్రతివారు తమ జీవితము శాశ్వతమని ఎంచెదరు. ఇది పొరపాటు. దేహము యొక్క అశాశ్వతత్వము తెలిసి నిరంతర భగవచ్చింతనము చేయుచుండినచో ప్రాణ ప్రాణోత్క్రమణ సమయమున కూడా హరినామ చింతనతో దేహమును వదలగలడు. పరీక్షిన్ మహారాజు ఇట్లడిగెను: మహాత్మా, యోగధారణ ద్వారా మనస్సును ఏకాగ్రమనుచుటకు ధారణ యొక్క స్వరూపమేమి దయతో వివరింపుము అనెను. రాజునకు శుకమహర్షి ఇట్లు తెలిపెను: రాజా, ఒక్క వాక్యంలో చెప్పవలనన్నచో పూర్వము గాని ఇప్పుడు కాని ఇక ముందు కాని వాస్తవముగా లేనిదైన ఈ కార్యరూప ప్రపంచమంతయును దేనియందు దర్శింపబడుచున్నదో అది ఏ విరాట్ పురుషుని శరీరమును భావనను ధరించి నిలుపుకొనుటకు ధారణ అని వ్యవహరించెదరు. విశ్వమంతయు పరమపురుషుడే, దృశ్యమంతయు అతని రూపమేనన్న దృఢమైన జ్ఞానము ద్వారా నిర్భయత్వ స్థితి కలుగును. యోగులు నేతి నేతి విచారణ ద్వారా అంతరంగమునందు దేనిని దర్శించెదరో అది ఏ బాహ్యమునందు దృశ్యముగా కనపడుచున్నదను సూత్రము నెరిగి విశ్వాసముతో ఆ శ్రీహరి పాదార విందాములపైనే మనోదృష్టిని నిలిపినచో సర్వము విదితమే కాగలదు. రాజా, స్వప్నమునందు సమస్త వస్తువులతో పాటు తాను కూడా ఉన్నట్లు కనగలడు. కలలో ఉన్న నీకున్న కలుగుచున్న నీకును భేదము కలదా? కలలోనున్న నీకును కలుగచున్న నీకును భేదము కలదా? ఆ విధముగానే అందరి బుద్ధి వృత్తుల ద్వారా సర్వమును అనుభవించు పరమాత్మ ఒక్కడే సత్యవస్తువని తెలియచున్నది. ఇతరములన్నీ స్వప్న వస్తువుల వలె కోరదగినవి కాదని నిర్ధారించుకొనవలేను. ఈ ప్రాపంచిక వస్తు సముదాయమును ఎంతవరకు ఉపయోగించుకొనవచ్చునో అంత మాత్రమే వానితో అవసరమని తెలుసుకున్న వాడికి వస్తు వ్యామోహం తొలగును. ప్రాపంచిక వస్తు విశేషమంతయు సారరహితమని బుద్ధియందు పూర్ణ విశ్వాసము కలిగి పరమాత్మను పొందుటయను కృషియందు ఏమాత్రము అజాగ్రత్తగా ఉండరాదు. మోక్షాభిలాషివగు ఓ రాజా, సంసార చక్రమునందు పడి మనుజుడు కృంగిపోవక శ్రీకృష్ణ భగవానుడు ఎడ అనన్య భక్తి ప్రార్థింపచేసుకున్నటయే తరుణోపాయమై ఉన్నదని శుకమహర్షి చెప్పిన సులభోపాయమును సూతమహర్షి శౌనకాదులకు వివరించెను. అప్పుడు శౌనకుడిట్లు ప్రశ్నించెను: ఓ సూత మహాముని, శుకయోగి పరమపురుషుడు, పుట్టుకతోనే నిరాసక్తుడు. వారి వాక్కు నుంచి వెలువడిన భగవద్గీతలు నిజముగా మానవులకు మోక్షదాయకములే. వారు సప్తాహ దినములలో పరీక్షిన్ మహారాజుకు మోక్షమును కలిగించిన విధమును సవిస్తారముగా తెలిపి మమ్ము కృతార్థులను చేయుడని ప్రార్థించగా సూతుల వారిట్లు చెప్పదొడంగిరి. మునులారా, అప్పుడు ఆ మహారాజునకు శుకయోగి భగవంతుని లీలాకథలను ప్రబోధించుట తెలిసి ఎందరో మహర్షులను ఆ కథామృతము గ్రోలుటకు వారి సమక్షమున ఉండిరి. దేవతలు, గంధర్వులు, యక్ష కిన్నెర కింపురుషాదులను వచ్చిరి. శుకమహర్షి పరీక్షిన్ మహారాజును ఉద్దేశించి ఇట్లు పలికెను: రాజా, సృష్టాదిలో బ్రహ్మదేవునికి శ్రీ భగవానుడిట్లు చెప్పెను: భగవంతుని తత్వము భగవంతుడే విశదపరచవలేను, అన్యులకది అలివి కాదు.
కావున ఓ బ్రహ్మదేవ, అనుభవము భక్తి సాధనలతో కూడినట్టుదనియు మహారహస్యమైనదనట్టియు నా స్వరూపమును గుర్చిన జ్ఞానము ఇప్పుడు చెప్పెదని నీట్లు చెప్పెను. సృష్టికి పూర్వం కేవలం నేనే ఉన్నాను. నేను తప్ప స్థూల ప్రపంచం కానీ సూక్ష్మ ప్రపంచం కానీ వానికి కారణభూతమైన అజ్ఞానము కానీ లేవు. ఎచ్చట సృష్టి లేదో అచ్చట నేనే ఉన్నాను. ఈ సృష్టి రూపముగా గోచరించినదంతయు కూడా నేనే అయి ఉన్నాను. చివరకు శేషించున్నది నేనై ఉన్నాను. అన్వయ వ్యతిరేక పద్ధతుల ద్వారా సర్వాతీత సర్వస్వరూప పరమాత్మయే సర్వదా సర్వత్రా ప్రకాశించుచున్నాడన్నదే వాస్తవమైన తత్వము. నా తత్వం ఎరుగదలచిన వారు ఇంత మాత్రం తెలుసుకున్నా చాలు. ఇప్పుడు నాచే తెలుపబడిన సిద్ధాంతమందు పరిపూర్ణ నిష్ఠ కలిగి ఉన్నచో కల్పకల్పాంతరములందు కూడా మోహము దరిచేరదు అని భగవానునిచే తెలుపబడిన తత్వజ్ఞాన సూక్ష్మబోధను శ్రీ శుకులవారు పరీక్షిత్తునకు తెలిపి మరి ఇట్లనిరి. ఓ రాజా, మహాత్ములు మహదైశ్వర్యయుక్తుడగు పరమాత్మను ఈ ప్రకారముగా వర్ణించారు. తత్వజ్ఞానులు కేవలం ఈ సృష్టి స్థితిలను అనురించు వానిగా మాత్రమే తలంపరాదు. ఈ సృష్టియే కాక దీనికిన్ని విలక్షణుడైన వాడే భగవంతుడు. శ్రీకృష్ణ పరమాత్ముని అనుంగు భక్తుడును పరమమిత్రుడును అయిన ఉద్ధవుని వద్దకు విదురుడు చేరి భగవంతుని తత్వమును తెల్పమని కోరగా అతడిట్లు పరమాత్మతత్వమును వివరించెను. ఉద్ధవ విదుర సంవాదము. విదుర, మనుజులెంత మందభాగ్యులో తలంచుకొనినా చింత కలుగుచున్నది. ఈ యాదవులు ఇంకనూ భాగ్యహీనులను చెప్పక తప్పదు. ఎందుకనగా శ్రీకృష్ణుని చెంతనే నివసించుచున్నను కమలము చుట్టూ నుండు చేపలు కప్పల వలె ఆయన నిజతత్వమును గ్రహింపలేక ఆపదల పాలైరి. ధర్మస్థాపనార్థముగా అవతరించిన శ్రీకృష్ణుడు సర్వము తెలిసి విప్రుల శాప విషమున తన యాదవ కులమునకు ముప్పు ముంచుకొని వచ్చినను చలించలేదు. సరికదా చిద్విలాసముగా అవలోకించుచు వారందరూ వారిలో వారే కొట్టుకొని చచ్చు సమయమున తనకేమీ ప్రమేయం లేనట్లు ఊరకుండెను. ఆ స్థితి చాలా విశేషమైనది సుమా అని చెప్పి ఉద్ధవుడు శ్రీకృష్ణుని ఆజ్ఞానుసారం బదరికాశ్రమాన్ని చేరి సమాధి స్థితి యందు ఉండనని చెప్పి శ్రీ శుకులవారు రాజా విదురుడచ్చటి నుండి మైత్రేయుని కడకు పోయి నమస్కరించగా వారు విదురునితో చెప్పిన లీలలను తత్వమును ఈ విధముగా పరీక్షిత్తునకు వివరించుచున్నారు. రాజా, ఎటువంటి జ్ఞాని అయినను పరమాత్మ తత్వమును అత్యంత రహస్యమైన యోగార్థములను అందును విశేషించి పరమాత్మ యొక్క ఉనికిని నిగూఢ స్థానమును యోగ్యుడగు శ్రోత లభించు వరకు గుప్తముగానే ఉంచవలెను.
ఎంతటి ఇష్టులైన వారికైనా, యోగ్యత కలిగిన వారికైనా తెలుసుకునవలెనన్న కుతూహలంతో ప్రశ్నించినప్పుడే తెలపవలెను. దీనినే పరిప్రశ్న అని గీతాచార్యుని బోధించాడు. మైత్రేయుని చేరి విదురుడు ఈ విధముగా ప్రశ్నించెను. మహాత్మా, భగవంతుడు శుద్ధసత్వ స్వరూపుడు, నిర్వికారుడు, నిర్గుణుడై ఉండగా వారికి గుణముల యొక్కయు క్రియ యొక్కయు సంబంధము లీలా మాత్రంగానైనా ఎట్లు కలుగునని అడిగాను. మైత్రేయుడు, విదురా, పరమాత్మ సర్వుల యందును సమస్త సృష్టి యందును వ్యాపించి ఉండుట సత్యము. అది నిర్వికారము నిర్గుణము విషయము సత్యము. అది నిర్వికారము నిర్గుణమను విషయము సత్యము. దానికి నిజముగా బంధనము లేదు. కానీ ముక్త స్వరూపమైన ఆత్మ తాను బంధించబడి ఉన్నానను భావనయే బంధమునకు కారణమై పుణ్యపాప కర్మలకు కర్తననే భావంతో జీవభావమును పొంది సుఖ దుఃఖానుభూతులను అనుభవిస్తూ జనన మరణ చక్రంలో తన్ను తానే బంధించుకొంచున్నాడు. స్వప్నంలో తనకు శిరశ్ఛేదం కలిగినట్లు అనుభవం కలుగుతుంది. కానీ మెలకువ కలిగిన తదుపరి అది స్వప్నమని తెలియను. అతని స్వప్నము మెలకువ రానంత వరకు సత్యమనియే తోచును. జాగ్రత్తావస్థ కలిగినప్పుడు అసత్యమని తెలియను. అట్లే జీవునకు ఈ ప్రాపంచిక దుఃఖానుభవము అసత్యమని అజ్ఞానం వీడిన వెంటనే తెలియను. ఈ స్థితినే అసలైన జాగ్రత్తావస్థగా అంటే మెలకువ అని మహాత్ములు తెలిపారు. అఖండమైన పరమాత్మ నిర్లిప్తుడు అనగా దేనికి అంటుకొనకుండానే సర్వత్రా వ్యాపించి ఉన్నాడని మహర్షులు తెలుసుకున్నారు. ఆయన యొక్క సూక్ష్మాంశమే అందరి ఆత్మలుగా వెలుగొందుచు ఖండములుగా కనిపించుచుండుటయే భగవంతుని మాయా అని మహాత్ములు తెలుసుకుని సర్వుల హితము కొరకు ఈ విధముగా బోధించిరి. మాయ తొలగిన మరుక్షణము ఆత్మయే పరమాత్మయని గ్రహించవచ్చునని వక్కాణించున్నారు. ఆ స్థితిలో సర్వత్రా అఖండమైన పరమాత్మ యొక్క దర్శనమును కూడా పొందగలరని బోధించినారు. జలమునందు ప్రతిబింబించు చంద్రబింబమునకు కదలికలు ఉండును. అవి జలము యొక్క ప్రకంపనములుగా తెలియబడుచున్నవి. అంతేకాక ఈ కదలిక నిజ బింబమునకు లేదు. ఇది సత్యమే కదా. కావున మిత్రుడా, పరమాత్మ దేనియందును తగులము లేని వాడై సర్వత్రా వ్యాపించి ఉన్నాడు. ఇంకను మైత్రేయుడిట్లు తెలిపెను. విదురా, భగవతత్వమును తెలుపుట ద్వారా జీవుని జననమరణ దుఃఖము నుంచి ఎవరు విడిపింపగలరో వారికి కలుగు పుణ్యముతో సమానమైనది సృష్టిలోనే లేదు. ఎటువంటి యజ్ఞ యాగాది జప ధ్యాన తపో దాన ప్రక్రియలున్నను అంత పుణ్యము ఇవ్వలేవు అని తెలియము. అందువల్లననే దీనిని జ్ఞానయజ్ఞమని కొనియాడారు. ఈ విధంగా జ్ఞానోదయమైన వారికి తొలుత ఎంత వెదికినను కనిపించని అధిష్టాన పరమాత్మ మొదట తన హృదయమునందును తదుపరి సర్వులయందును దర్శనమిచ్చును. పూర్వము బ్రహ్మదేవునకు శ్రీమన్నారాయణుడి విషయం తెలిపిన విధముననే నీకు తెలిపి తినెనను. విదురుడు, మహాత్మా, తమరిచే వచించబడిన పరమాత్మ జ్ఞానము ఒక్కసారి వినుటతోడనే ఇట్టి అనుభవం అందరికీ కలుగునని నేను విశ్వసించలేకున్నాను. ఈ జ్ఞానము స్థిరపడుటకు అటువంటి అనుభూతులను పొందిన భగవద్భక్తుల గుణగణములను ఆయా విధానములను విశేషముగా తెలిపిన ఎడల మాకు బోధించిన జ్ఞానము స్థిరపడునని నా అభిప్రాయము. నాయందు దయతో వాటిని తెలుప ప్రార్థన అని వేడెను. మైత్రేయుడప్పుడు విదురా, చక్కని ప్రశ్ననే వేసితివి. భగవంతుని లీలామయ చరిత్రలు నిరంతరం కీర్తించదగినవి అని చెప్పువారి పాపములను వినువారి దోషములను ఎట్లు నిర్మూలించును? భక్తిభావంతో శ్రవణమునర్చిన వానిని ముక్తిపథమున నడిపించును అని ఇట్లు చెప్పిరి. భక్తునికి ముఖ్యంగా పరమాత్మ యందు విశ్వాసం ఉండవలెను. ఆయన సమర్థుడు అనే నమ్మకమును భక్తి ఎనబడును. అప్పుడిక కోరవలసినది ఏమీయూ ఉండదు. భగవద్భక్తునికి ఈ ప్రపంచం నందు దుర్లభం ఏదియూ కాదు. కోరికలు లేని స్థితిలో ఎవరు అనన్య భావంతో పరమాత్మని భజించునో సర్వంతర్యామి అయిన భగవంతుడు తన ఉత్తమ పదమునే ఇచ్చుచున్నాడు. అతని హృదయ పీఠము తానే ఉండి సకలము నిర్వహించుచున్నాడు అను విషయము నెరింగించినారని శ్రీ శుకులు మా పరీక్షిత్ మహారాజుకు పరమాత్మ జ్ఞానము స్థిరపరచు ప్రయత్నములో సృష్ట్యాది నుంచి భగవానుని లీలలను బోధనను వినిపించసాగిరని మా సూత మహాముని శౌనకాది మహర్షులకు ఎరింగించెను అని ఏకనాథులు ప్రవచించిరి. ఆ లీలలో మొట్టమొదటగా భగవంతుడు శ్రీ మహా వరాహమూర్తిగా ఆవిర్భవించిన విధానము నెరిగింపదల్చెను అని సూతుల వారు ప్రారంభించినారు. మునులారా, శ్రీ శుకులు వారిట్లు తెలుపుచున్నారు వినుడు. రాజా, ఒకానొక సమయమున కశ్యప ప్రజాపతి యొక్క భార్య అయిన దితి సంధ్యా సమయమున తనకు పుత్రవాంఛ కలిగినది భర్తం చేరి అర్థించింది. ఎంత బుజ్జగించినా ఆమె ఆ వేళలో అప్పుడే సంతానం కావాలని పట్టుపట్టింది. కాలప్రభావం అనుసరించి కలిగిన పుత్రులిరువురు మహాబలాఢ్యులు, అవక్ర పరాక్రమశాలురు అయిన వారికి హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపుడు అనే నామములు ప్రసిద్ధమాయను. ఇట్లు జరుగుటకు గల కారణం విచారించి చూడగా వింతగా తోచును. ఒకనాడు వైకుంఠ ద్వారము వద్దకు చేరి సనకాదులు భగవంతుని దర్శనము చేయగొరగా ద్వారపాలకులైన జయ విజయులు అడ్డగించిరి. మునుల అవమాన భారంతో క్రుద్ధులై వారి ఇరువురు పదవీచ్యుతులై పోవుదురని శాపమిచ్చిరి. అంతలో సర్వజ్ఞుడైన శ్రీహరి లక్ష్మీ సమేతంగా అచ్చటకు ప్రత్యక్షమాయెను. సనకాదులు స్వామిని దర్శించి స్తుతించిరి. అప్పుడు స్వామి మునులతో, తమరు మా పరివారముకి ఇచ్చిన శాపము తగినదే, వారి అపరాధము నాదిగా భావించి మన్నించెదరు గాకాయని వినయము ఉట్టి పడినట్లు పలికెను. తదుపరి జయ విజయులతో శ్రీహరిట్లు పలికెను. పార్షదులారా, మునుల శాపము అప్రతిహతము. మీరు దుష్టులై నాకు వైరులై 3 జన్మలలో శాపమును అనుభవించెదరా, లేక భక్తులై నా కృపకు పాత్రులగుచు 7 జన్మలలో శాపవిముక్తి పొందెదరా, మీరే కోరుకొను అనెను. అప్పుడు వారు, స్వామి, మిమ్ము ఎడబాసి 7 జన్మలు వల్లము, మాకు 3 జన్మలలో విముక్తి కలిగింపుమని కోరుకొనిరి. శ్రీహరి ప్రసాదించినది వరముగా వారు భావించిరి. శ్రీహరి వెంటనే వారిని దితి యొక్క గర్భమున ఆవిర్భవింపజేసెను. అందువలన వారు విష్ణుద్వేషులైరి. హిరణ్యాక్షుని ఆగడములు పెరిగిపోగా శ్రీహరి మహావరాహ రూపము ధరించి అతన్ని సంహరించెను. తదుపరి హిరణ్యకశిపుని నరసింహ రూపము ధరించి సంహరించెనని శ్రీహరి యొక్క సమత్వ భావమును ప్రస్తుతించిరి. తర్వాత భాగవత కథను ఈ విధముగా ప్రవచించిరి. శ్రీ శుకమహర్షి: రాజా, ఒక పరి స్వయంభువ మనువు యొక్క కుమార్తెయు కర్దముని భార్య అయిన దేవహూతి గర్భమందు అపార కరుణతో శ్రీహరి ఉద్భవించి కపిలుడను పేర వ్యవహరించబడెను. ఆ కపిల మహర్షి పుట్టుకతోడనే తండ్రికి జ్ఞానమును తత్వమును తెలిపి సన్యసించుటకు ప్రేరేపించెను. తల్లి అయిన దేవహూతికి కొంతకాలం తర్వాత తత్వోపదేశం చేసి ఉన్నారు. రాజా, ఏ జ్ఞానము సమస్త కర్మబంధల నుంచి తొలగించి జీవుని పునీతులను చేసి మోక్షార్హుని చేయునో అది ఏ కపిలగీత. కపిలగీత 1. దేవహూతి ఒకనాడు పుత్రుని చేరి, తండ్రి, నా భర్త అయిన కర్దముల వారు నా గర్భమెందు దేవదేవుడు ఉదయించుచున్నాడనియు మోక్ష మార్గము చూపుననియు తెలిపి ఉన్నారు. నేను ఇంతకాలం సాంసారిక సంబంధములతో విసిగిపోయితిని. కుమారుడైనను దేవుడైనను ఇక నీవే నాకు త్రోవ చూపవలనని చేతులు జోడించి ప్రార్థించింది. అప్పుడు భగవంతుడైన కపిలుడు ఇట్లు చెప్పెను: ఓ తల్లి, నాచే పూర్వము ఏ ఆధ్యాత్మిక జ్ఞానము తత్వము నారదులకు బోధించబడి వారిని తరింపచేసెనో అది ఏ నీకిప్పుడు తెలిపెదను వినుమని ఇట్లు చెప్పసాగెను. మానవ దేహము పాంచభౌతికయుక్తమైనది. అజ్ఞాన వర్ణమై అది జీవుని మోహింపచేయుచున్నది. మనస్సునందున ఆసక్తి రూపమగు ఆశ మూలంగా జీవుడు బంధమును తగులుకొంచున్నాడు. ఎప్పుడు ఈ మనస్సు నేను నాది అను భావములు దూరీకరించుకుని కామక్రోధాది వికారముల నుంచి విడివడి శుద్ధమగునో అగుచున్నదో అప్పుడే సుఖదుఖముల నుంచి తొలగి సమస్థితిని పొందుచున్నది. అప్పుడు తన హృదయమందే పరమాత్మను ప్రకృతి కంటే పరమైన అద్వితీయ భేదరహిత ప్రకాశముగా దర్శింపగలడు. అటువంటి పరమాత్మ దర్శనం వలన జీవభావము నశించిపోయి ఆ ప్రకాశంతో తాదాత్మ్యాన్ని పొంది తానే సర్వమై భాసిల్లును. దానినే భగవత్ప్రాప్తి అందురు. దేనిని పొందిన తరువాత మరి దేనిని కూడా పొందవలసిన అవసరం లేదో అది ఏ పరమాత్మ. ఆ స్థితిలో దేహం యొక్క ప్రకృతి ధర్మమునందును ప్రకృతి దానినేమియూ చెయ్యలేక వశవర్తి అగును. ఏలైనగా పరమాత్మ పట్ల ప్రకృతి విధేయతతో ప్రవర్తించును. కావుననే అటువంటి యోగి పుంగవుల వాక్కు అప్రతిహతమై జరిగి తీరును. దీనిని ప్రకృతి అమలుపరచును. అటువంటి వారిని సాధువులు అంటారు. వారి సాంగత్యము ప్రతి వారికి సంతోషంనిచ్చును. వారి నోటి వెంట నిరంతరము భగవానుని లీలలు, కథలు, నామ సంకీర్తనలే వెలువడుచుండును. నన్ను వారును వారిని నేనును క్షణమైనా విడిచి ఉండలేము. అనగా వారే నేనుగా, నేనే వారుగా ఉండదము. ఇది నా యథార్థ జ్ఞానము తల్లి. అట్టి సాధు పురుషులు అరుదుగా ఉండెదరు. వారిని మృత్యువు దరిచేరదు. వారే అమృత పురుషులు. మానవ జన్మ యొక్క లక్ష్యము మోక్షప్రాప్తియే, మరి ఇతరమేదియూ కాదు. కానీ ధర్మార్థ కామ మోక్షములేడు చతుర్విధ పురుషార్థములలో మొదటి మూడును ప్రేయస్సులనబడును. నాలుగవ పురుషార్థము శ్రేయస్సు అని చెప్పబడింది. ప్రేయస్సు అనగా జీవునికి ప్రియమైనది, శ్రేయస్సు అనగా జీవుని లక్ష్యం వైపుకు నడుపునదని అర్థము. అనగా మోక్ష మార్గము వైపు నడుచుటకు ప్రేరణ కలిగించుచున్నది. విషయాసక్తుడైన వానికి మొదటి మూడును సమకూర్చుటంతోనే జీవితమంతయు గడిచిపోవును. అనగా ధర్మము నిర్వర్తించుటకై అర్థమును సంపాదించును. అర్థమనగా ధనము, అది కోరికలు పుట్టించును. ఈ మూడింటిలో కొన్నిసార్లు ధనము ఎక్కువైనప్పుడు మదము, మత్సరము, పగ, ప్రతీకారం తోడై అధర్మ మార్గమునకు కూడా లాగి పాపకూపమునకు పడవేయి ప్రమాదము కలదు అని తల్లికి కపిలముని తెలిపెను. రాజా, ఎటువంటి పాపి అయినను అదృష్టవశాత్తుగా శ్రీహరి కీర్తనలో, హరిలీలా కథాగానంలో శ్రవణం చేసినచో అతనిలో పరివర్తనం కలిగి సన్మార్గమునకు మరలగలడు. ఇట్లని భగవానుడు స్వయంగా దేహహూతితో తెలిపినాడు అని శుకమహర్షి వచించెను. ఈ బోధన సూత మహర్షి వినిపించెను. జీవుడు తనకు తానుగా అజ్ఞానావరణమును తొలగించుకొనలేడు. అది చాలా బలీయమైనది. అందుచేత తొలుత తనకేది శ్రేయస్సో తెలియాలి. దానికై సద్విషయాలను శ్రవణం చేయాలి. శ్రవణం చాలా మహత్తరమైన శక్తి కలిగి ఉన్నది. ఏ వార్త అయినా శ్రోత్రియేంద్రియాల ద్వారా లోనికి చేరినప్పుడు మనస్సునందు సుఖరూపము కానీ దుఃఖరూపం కానీ ముద్ర వేస్తుంది. కాబట్టి దుష్ట విషయాలు, ప్రాకృతిక విషయాలపైన ఆసక్తిని మెల్లమెల్లగా తగ్గించుకొనుచు ఆత్మను ఉద్ధరించుకొనుటకై శ్రేయో మార్గాన విషయాలను శ్రవణం చేయాలి. అలా చేయగా చేయక ఆధ్యాత్మిక చర్చ ఎందు అభిరుచి కలుగుతుంది. నిరంతరం దేనిని ధ్యానించునో ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వము ఆ రూపమును పొందును. అందుకే ధ్యాత ధ్యేయాకారమును పొందునని నానుడి ఏర్పడింది. ఈ విధంగా మానవుడై పుట్టిన ప్రతి వ్యక్తి మహనీయుడుగాను, మహాత్ముడుగాను, మాధవుడుగాను మారుటకు అవకాశం ఉంది. దీనికై సాధన ఎవరికి వారే చేయవలేను. సద్గురువులు మార్గం నిర్దేశించెదరు. కానీ ఆ మార్గంలో నడిచి గమ్యం చేరవలసిన వాడు సాధకుడేనని తెలియవలేనని సూతులు తెలిపిరి.
కపిలగీత 2. శుకమహర్షి పరీక్షిన్ మహారాజుతో కపిలముని దేవహూతికి బోధించిన తత్వసారమును ఈ విధంగా వివరించెను. తల్లి, ఈ ప్రపంచమంతయు దేనిచే వ్యాపింపబడి ప్రకాశించుచున్నదో అదే పరమాత్మయని, అదే పరబ్రహ్మమని తత్వవేత్తలు దర్శించి తెలుసుకుని ముక్తులైనారు. ఆ పరమాత్మ యొక్క సూక్ష్మాంశమే ఆత్మగా సృష్టి యందు వివిధ రూపాలలో ప్రకాశిస్తూ ఉన్నాడు. నానా రూపాలు ధరించిన ఆ ఆత్మ ఆయా రూపములతో తాదాత్మ్యము చెందుట చేత తన నిజతత్వమును మరచి సుఖదుఖములు మొదలగు ద్వంద్వముల చేత ప్రభావితమై తాను అశక్తుడని కర్మఫలాలను భవరూప విషయములలో చిక్కి పరమాత్మ వేరు తాను వేరు అని భావించును. ఈ భావము చేతనే తాను జీవుడని పేరు పెట్టుకున్నాడు. బాధలను అనుభవించుతూ భగవంతునికి దూరమై సంసారమందు పరిభ్రమిస్తున్నాడు. తల్లి, సూర్యుని ప్రతిబింబము జలమునందు కనిపించును. జలము యొక్క కదలిక వలన ఆ బింబము కదులుచున్నట్లుగా ఉండును. కానీ నిజంగా సూర్యునకు ఆ కదలికతో కానీ నీటి యొక్క చల్లదనముతో కానీ ఎటువంటి సంబంధము లేదు. ఆ విధంగానే నిర్గుణుడైన పరమాత్మ యొక్క అంశమైన ఆత్మదేహము ధరించినప్పుడు దేహ సంబంధములైన ద్వంద్వముల చేత అంటబడక సాక్షిభూతముగా అకర్తగానే ఉన్నాడు. ఈ విషయమును అనగా ఈ నిజతత్వమునందు ఎవడు మనసును నిలిపి యథార్థ దర్శనమునకై నిరంతరం శ్రీహరిని ధ్యానించునో అతడు దేహధారి అయినను దేని చేతను అంటబడక ముక్తుడగుచున్నాడు. నిర్వికారుడు, నిరంజనుడు, నిశ్చలుడుగా జీవితమును గడపగలుచున్నాడు. కర్తృత్వ భావమును త్యజించి సర్వము ఈశ్వర సంకల్పమేనని దృఢంగా నమ్మి ఉన్నచో ప్రపంచములో చర్చించుచున్నను అతడు ముక్తుడే. ముక్తి అన్నది ఒక స్థానము కాదు, అది ఒక స్థితి అని గుర్తించుము. ఆ స్థితి యందు అహంకారం ఉండదు, అహం మాత్రమే ఉండును. అది ఏ అహం బ్రహ్మాస్మి అను భావన. విశ్వవ్యాపి అయిన పరమాత్మతో ఏకత్వము అనుభవమగునప్పుడు విశ్వంతో తాదాత్మ్యం చెందగలడు. ఆ స్థితిని పొందిన నాడు అష్టవిధమైన ప్రకృతి అంటే మాయ ఏమీయూ చెయ్యజాలదు. అంతేకాక పరమాత్మకు సహకరించినట్లే మాయ అవిద్య ఆ సాధు పుంగవునకు సహకరించును. నిద్రయందు స్వప్నమున అనేక అనర్థములు గోచరించవచ్చును. కానీ మేలుకొనినప్పుడు అవన్నీ అసత్యములని ఎట్లు తెలియనో? మాయ అంటే అవిద్య తొలగినప్పుడు మానవుడు సత్యదర్శనమును చేయును. ఈ విధమైన తత్వజ్ఞానము ద్వారా సాధకుడు సమస్త సంశయముల నుంచి విడవడి ముక్తుడగుచున్నాడు. ఆ స్థితియే కైవల్యమని కపిల మహర్షి తల్లి అయిన దేవహూతికి బోధించెను. ఈ తత్వ విచారమును శ్రవణం చేసిన మహాసాధ్వి అయిన దేవహూతి ఆశ్చర్యంతో ఇట్లు ప్రశ్నించెను. ఓ భగవానుడా, మాయ అంటే అవిద్య వలన కదా ఇంతగా సంసార బంధములో జీవుడు ఆత్మ చిక్కి దుఃఖిస్తున్నాడని చెప్పితివి. ఈ మాయ నుండి మానవుడు తప్పుకొన ప్రయత్నం ఎందుకు చేయటం లేదు అని అడిగాను. దానికి కపిల భగవానుడు ఇట్లా సమాధానం చెప్పుచున్నాడు. తల్లి, పరమాత్మ సృష్టి సంకల్పం చేయగానే తొలుతగా ఉద్భవించినదే మాయ.
అది అష్టవిధ ప్రకృతి రూపంగా విస్తరించి సృష్టి చేయుటకు సహకారమైంది. ఆ మాయను అధిష్ఠించియే పరమాత్మ తన్ను తాను అనేకముగా విభజించుకొని తన లీలలను సాగించుచున్నాడు. ఆ లీలలను తెలుసుకున్నటకు గాని, ఆ లీలలతో తాదాత్మ్యం చెంది సంసార బంధము నుంచి ముక్తిని పడేటకు గాని ఈ ప్రపంచ జీవులన్నింటిలోనూ ఒక్క మానవ జన్మనెత్తిన జీవునికి చక్కని అవకాశం కలదు. తదితర జీవులు ప్రకృతి అంటే మాయకు వశమై వర్తించుచున్నవి. తల్లి, ఎన్నో జీవరాశుల రూపంలో జన్మలెత్తి అనేక రకములైన కర్మలను క్షయింపజేసుకుని క్రమంగా ఉత్తమమైన మానవ జన్మ భగవానుని అపార కరుణ వలన పొందుచున్నాడు. జీవుడు శరీర ధారణ చేయుటకు తల్లి గర్భం నందు మాయ యొక్క సహకారంతో అవసరమై ఉన్నది. సప్తధాతుమయ శరీరమును మాయా తన చిద్విలాసంతో నిర్మించగా 7వ మాసం నందు జీవుడు ప్రవేశించును. ఆ సమయమున తన పూర్వజన్మల యొక్కయు కర్మముల యొక్కయు స్మృతి కలిగి చేతులు జోడించి భగవానుని ప్రార్థించును. ఇట్లు తలంచును: హే భగవంతుడా, నా కర్మలన్నింటినీ ఈ జన్మలోనే క్షయింపజేసుకుని తిరిగి ఈ అవస్థ నాకు కలగకుండా చేసుకొనుటకై ఈ దేహమును వినియోగించుకొందను. ఈ భవసాగరమును ఎట్లయినను ఈ దేహం అనే నావను ఉపయోగించి దాటునట్లు నన్ను అనుగ్రహించుము. ఈ గర్భ నరకము నుంచి నన్ను బయటపడివేయమని ప్రార్థించెను. నెలల నుండి ధనుంజయ వాయువు యొక్క ఒత్తిడికి శిశువు తల్లి గర్భము నుండి బయటకు నెట్టబడును. బయటి ప్రకృతి యొక్క సంసర్గం కలగగానే జీవునికి పూర్వ జ్ఞానమంతను అంతరించిపోవును. దేహ జ్ఞానమే మిగులును. బాల్య, కౌమార, యవ్వన, వార్ధక్యములను 4 దశలను శరీరము అనుభవించుచు ద్వంద్వములలో చిక్కుకొనును. మరలా సంసార చక్రంలోనే తిరుగుచుండును. అట్లుగాక శ్రవణం ద్వారా మాయ యొక్కయు పరమాత్మ యొక్కయు చిద్విలాసమును గ్రహించిన మానవుడు తన జన్మను సార్థకం చేసుకొనును. శ్రద్ధ, భక్తి, వైరాగ్యము, నిరంతర యోగాభ్యాసముల ద్వారా ఎవడు ఏకాగ్ర చిత్తుడు, దృఢ సంకల్పుడు, సంగరహితుడు అయ్యి నిర్గుణుడైన నాయందు తన చిత్తము నుంచి వర్తించునో అతడు తన స్వస్వరూపమును దర్శించి సత్యవస్తువును తానే అగుచున్నాడు. సాధన చేత సగుణ నిర్గుణ రూపుడు స్వయం ప్రకాశుడై భగవానుని పొందగలుగుచున్నాడు. తల్లి, ఈ జ్ఞానమును దుష్టులు, గర్విష్ఠులు, దురాచారులు, దంభమోహములు కలవారు, నా భక్తులను ద్వేషించు వారులైన అయోగ్యులకు తెల్పరాదు. ఎవరు మిగుల శ్రద్ధ, భక్తి, వినయము కలిగి ఇతరులందు దోషారోపణం చేయనివాడు, సమస్త ప్రాణులందు మైత్రి కలిగి గురుసేవ తత్పరుడై విషయ సంగము లేక శాంతచిత్తుడై మాత్సర్యరహితుడై పవిత్రాచరణ కలిగి నన్ను పరమప్రియుడుగా నెంచువాడై ఉన్నచో ఈ జ్ఞానబోధకు అధికారగుచున్నాడు. తల్లి, నీయందు పై సుగుణములన్నీ నెలకొని ఉన్నందున ఈ సమయం నందు ఈ తత్వరహస్యము నాచే తెల్పబడింది అని బోధించుచుండగానే ఆమె సహజ సమాధి స్థితిని పొంది ఆత్మానందవారాశిలో మునకలు వేసినదని శ్రీ శుకమహర్షి పరీక్షిన్ మహారాజునకు విదుర మైత్రేయ సంవాదమును తెలిపిరి. ఈ విధంగా ఏకనాథ్ మహారాజ్ భక్తులకు భాగవతోపన్యాసమున కపిలగీతను వివరించినారు. పండరీపురము ధన్యము, ధన్యులు పండరీపుర వాసులు అందరూ జయ పుండలీక వరదహారి, జయ జయ రామకృష్ణ హరి, జయ జయ గోవిందాహరి, జయ జయ గోపాలాహరి అనుచు జయ జయనాదములు చేసినారు. రామకృష్ణ హరి జయ జయ, పాండురంగ హరి జయ జయ.